నా పేరు బిళ్ళా చెన్నయ్య, నేను స్టేట్ ప్రెసిడెంట్ మాల మహానాడు. రాత్రి విజయవాడలో మా దేవుడు, రాజ్యాంగ నిర్మాత, ప్రపంచంలోనే మేధావి అని చెప్పని ప్రపంచ దేశాలు కొనియాడే వారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ది ప్రతివనము గత గవర్నమెంట్లో దాదాపు నాలుగు వందల అరవై కోట్ల వరకు ఖర్చు పెట్టి ప్రధానమైన సెంటర్లో, అది గతంలో ఎన్టీఆర్ బస్టాండ్ అనో ఏదో ఉండింది, అది పూర్తిగా నాకు తెలియదు. కానీ అయితే అక్కడ అంబేద్కర్ ప్రతివనం అనేది కట్టడం అనేది కూడా మేము చాలా సంతోషంగా భావించాము. అయితే రాత్రి కొంతమంది దుండగులు రాసే వైఎస్ జగన్ గారి పేరు ఉందని చెప్పని తీసేయాలనే ఆలోచనతో దుండగులు తీసేశారని చెప్పని ఈ జిల్లాలో ఎస్సీ క్యాడర్లో ఎస్సీ నియోజకవర్గంలో మంత్రిగా చేస్తున్న డోలా వీరాంజనేయులు గారికి ఆయన స్పందించిన దాంట్లో పార్టీకి సంబంధం లేదు, దుండగులు చేశారని చెప్పని చెప్పడం మేము విన్నాము. మంత్రి గారు మేము ఒకటి అడుగుతా ఉన్నాము, పార్టీలకు అతీతంగా అంబేద్కర్ లేకపోతే మీరు లేరు, అంబేద్కర్ లేకపోతే రిజర్వేషన్ లేదు, అంబేద్కర్ లేకపోతే రాజ్యాంగం లేదు. అలాంటి అంబేద్కర్ గారిని మీద ఏ అక్షరాలున్నా లేకపోయినా ఆ వనం మీద స్టచ్ చేయొచ్చా? చేసిన వాళ్ళని ఏమైనా మీరు గుర్తించారా? దుండగులు అంటున్నారు, గుర్తించారా? పోనీ హోంమంత్రి గారు ఎస్సీగా ఆమె రిజర్వేషన్ కింద మంత్రిగా చేసిందిగా, మరి ఆమె ఇంతవరకు ఈ రోజు ఇప్పటి వరకు స్పందించలేదు అంటే ఏంటి అంతరాయం, ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం మనం? మేము ఒకటే చెప్తున్నాము మంత్రి గారు, మంత్రులకి ఇద్దరికి, ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏం మాట్లాడినా పార్టీలకి అతీతంగా అంబేద్కర్ గారి మీద ఎలాంటి అకృత్యాలు, ఎలాంటి ఇలాంటి దాడులు తీసేయటాలు ఈ ఉన్న ఇలాంటి చేసిన వాళ్ళని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మేము దళిత ఎమ్మెల్యేలు, దళిత ఎంపీలు, మంత్రుల్ని మేము ఎక్కడున్నా సరే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నిలయటానికి మేము పూనుకుంటామని చెప్పని కూడా చెప్పదలుచుకున్నాం. ఇప్పటి వరకు హోంమంత్రి గారు స్పందించలా. ఏంటి అంతరం ఏంటి అంటే దళితులు దేవుడు, దళితులకు సంబంధించిన దేవుడి మీద ఇట్లా జరిగితే దళితుల మీద ఇక ఏమేం చేసినా కూడా మీరు పట్టించుకోరా? ఈ రాష్ట్రంలో ఈ దేశంలో దళితుల మీద దాడులు ఎక్కువ అవుతున్నా కూడా కొన్ని కొన్ని విషయాలు మీకు ముందుకు తీసుకొచ్చి కొన్ని కొన్ని వాటిలో వెళ్తున్నారు తప్ప దళితులు భూములు చేసుకుంటున్నా దళితులు అట్రాసిటీ కేసుల్లో తొందరగా అరెస్ట్ చేయకుండా ఏం చేస్తున్న హోంమంత్రి గారికి కూడా మేము ఒక హెచ్చరిస్తా ఉన్నాం. మేడం గారు, మీరు ఇప్పటికైనా స్పందించి ఇలాంటి జిల్లా వారీగా దళితులతోటి మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో మాట్లాడి చర్య తీసుకోవాల్సిందిగా మేము విన్నవించుకుంటాం. అదేవిధంగా డోలా వీరాంజలి గారికి మేము మొన్న అంబేద్కర్ ఆడిటోరియం దాని మీద రికమెండేషన్ ఇచ్చి దాదాపు నెల రోజులు అవుతుంది. గత గవర్నమెంట్ చేయలేదని ఈ గవర్నమెంట్ చేయమని అంబేద్కర్ ఆడిటోరియం స్టడీ సర్కిల్ మీకు లెటర్ పూర్వకంగా మేము ఇచ్చాము. దాన్ని పక్కన పెట్టారంటే మాకు అర్థమవుతుంది ఏంటంటే అంబేద్కర్ గారి మీద సరైన అభిప్రాయం, సరైన ఇంట్రెస్ట్ లేదని కూడా మేము ఆలోచించుకున్నాం. దీని మీద కూడా జిల్లా మంత్రి గారు స్పందించాలి. అంబేద్కర్ ఆడిటోరియం స్టడీ సర్కిల్ ఖచ్చితంగా శాంక్షన్ చేసి మీరు ఎవరి చేత శంకుస్థాపన పెట్టుకుంటారో పెట్టుకోండి, శంకుస్థాపన చేయించని చెప్పని కూడా ఈ విధంగా మేము వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాం.